ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే. శరణమయ్యప్ప, శరణమయ్యప్ప, శరణమయ్యప్ప.
కడప జిల్లా చిన్మాస్పల్లె గ్రామం నందు హరిహరపుత్రుడు ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారి అంగరంగ వైభవంగా చిన్మాస్పల్లె ప్రజలందరూ ఏకధాటిగా ఏకమై స్వామివారిని స్మరించు ఆ గ్రామోత్సవంలో పాల్గొని స్వామివారికి ఉదయం నుంచి అభిషేకాలు, తీర్థప్రసాదాలు జరిగాయి. ప్రతి ఒక్కరు స్వామివారిని స్వామియే శరణం అంటూ వారు స్మరించుకుంటూ ఈ గ్రామోత్సవం విజయవంతం చేశారు. స్వామి.
చిన్నమాసుపల్లె గ్రామమునందు అయ్యప్ప స్వామి గ్రామోత్సవం నిర్మించిన మా పెద్దలు, మా గురుస్వాములు, చిన్న పెద్ద అందరూ, గ్రామస్తులు అందరూ కలిసి గ్రామోత్సవానికి విజయవంతం చేయవలసిందిగా అందరూ కోరుకుంటూ ఈ గ్రామోత్సవానికి అయ్యప్ప స్వామి మణికంఠ స్వామినికి పూజ చేస్తూ మేము వేడుకుంటున్నాం స్వామి.
శరణమయ్యప్ప,
ఈరోజు చిన్న మాచుపల్లి గ్రామ గ్రామోత్సవం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ గ్రామోత్సవంలో పాల్గొని జయ విజయవంతం చేయవలసినదిగా కోరుచున్నాము. ఈ రోజు పొద్దున్నే అయ్యప్ప స్వామికి అయ్యప్ప స్వామికి నెయ్యాభిషేకం జరిగినది. ప్రతి ఒక్కరూ ఆలయం ముందు ఇప్పుడు జరుగుతూ ఉన్నది. స్వామి ఏ శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప. చెన్నూరు కడప చెన్నూరు మండలము సింహాసవల్లి గ్రామము అయ్యప్ప స్వామి గ్రామోత్సవముగా అయ్యప్ప స్వాములు అందరము కలిసి, గ్రామ పెద్దలు అందరము కలిసి ఈ గ్రామోత్సవము సర్వ నియమితంగా జరిపిస్తున్నాముగా కోరుతున్నాము.
చిన్న మాచుపల్లి
డివిజన్ లోని యాభై బార్ టూ వార్డులైన చిన్నమాసుపల్లెలో శ్రీ హరిహర సుతన్ పంతొమ్మిదవ వార్షికోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఉదయం ప్రాంతకాలం గణేశ పూజను మొదలుకొని స్వామి యొక్క అభిషేకము మరియు మధ్యాహ్నము మహా అన్నదాన ప్రసాదము, ఇప్పుడు సాయంత్రము గ్రామోత్సవంలో భాగంగా మహిళలు దీపాలు పట్టంగా స్వాములు కన్యస్వాములు నూట ముప్పైకి పైగా వచ్చి చుట్టుపక్కల ప్రాంతాల నుంచి ఈ యొక్క గ్రామోత్సవాన్ని దిగ్విజయంగా నిర్వహిస్తున్నారు. ఇది ఈ సంవత్సరం పంతొమ్మిదవ సంవత్సరం చాలా ఘనంగా మేము జరుపుకుంటున్నాము. దీనికి చుట్టుపక్కల ప్రాంతాలకు మరియు మా గ్రామ ప్రజలకు అందరికీ ధన్యవాదాలు ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు. హరినాథ్ స్వామి, చిన్నమాసుపల్లి.
ఈ సంవత్సరం పంతొమ్మిదో సంవత్సరము జరుపుకుంటున్నాము అయ్యప్ప స్వామిది. అలాగే ఈ ఉత్సవంలో కోలాటము, అలాగే చెక్క భజనతో జరుపుకుంటున్నాము. ఈ సంవత్సరము ఘనంగా ఎన్నడూ లేనట్టు ఎటు ఎన్నడూ లేనట్టు సంవత్సరంగా ఈ సంవత్సరము బాగా జరుగుతుంది. అలాగే ఉదయం నుంచి ఉదయము భిక్ష, మధ్యాహ్నము, అలాగే రాత్రి కూడా మూడు పూట్ల మనము స్వాములకు భిక్ష ఏర్పాటు చేసినాము. అన్ని వసతులు కల్పించినాము. అలాగే మంచి స్పందన ఉంది. ఈ సంవత్సరము దగ్గర దాపు నూట యాభై మంది కన్యస్వాములు కలిచెంచములు పట్టడానికి వచ్చారు. ఈ సంవత్సరం ఎక్కువ మంది కూడా వచ్చారు. అది సంతోషకర సంతోషకరమైన విషయము. అలాగే జ్యోతులు పట్టడానికి కూడా చాలా మంది మహిళలు, కన్యా మహిళలు వచ్చి అశేష స్పందన వచ్చింది. ఈ ఇలాగే మా ఊరి గ్రామోత్సవం ఎల్ల ఎప్పుడు జరుగుతూ ఉండాలి, కంటిన్యూగా జరుగుతూ ఉండాలని ఆశిస్తూ స్వామి శరణమయ్యప్ప. నా పేరు వేణుగోపాల్ స్వామి, చిన్మాస్పల్లి. వేణుగోపాల్, చిన్మాస్పల్లి.